హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 వరకు చేసుకున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఏదైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే. నా పనుల్లోకి మీరు చూసే వీడియోలోకి వచ్చేస్తే, హాయ్ అండి, న్యూ ఇయర్కి ఇంకా 12 డేస్ ఉంది కదా. ఈ 12 డేస్లో మీరు అంటే న్యూ ఇయర్లో ఈ పనులు చేద్దాం, లేదా నాలో ఈ మార్పు తీసుకొచ్చుకుంటాను, లేదా ఇంట్లో వాళ్ళలో ఈ మార్పు తేవాలి, లేదా పిల్లల్లో ఈ మార్పు తేవాలి, లేదా ఇంట్లో పనులతో ఈ మార్పు తేవాలి అని మీరేమైనా అనుకుంటున్నారా? ఇంట్లో ఉండే ఆడవాళ్ళమే కదా, ఇంతకంటే పెద్దగా ఏం ఆలోచించలేం కదా. అలా ఎందుకు అనుకోవాలి? మనం మనసు పెట్టి కరెక్ట్గా చెయ్యాలే కానండి, మనతో ఎవ్వరు పోటీకి రాలేరు. మనం మన పిల్లల్ని చూసినంత శ్రద్ధగా ఇంకెవరైనా చూడగలరా? అంటే తల్లి ప్రేమలో మనతో పోటీగా ఇంకెవరైనా రాగలరా? మన ఫ్యామిలీని మనం చూసుకున్నంత శ్రద్ధగా ఇంకెవరైనా చూసుకోగలరా? మన ఇంట్లో పనులు శ్రద్ధగా కరెక్ట్గా టైంకి మనం చేసుకున్నంత ఇదిగా వేరే వాళ్ళు వచ్చి చేయగలరా? ప్రతి క్షణం ప్రతి నిమిషం మనం మన ఫ్యామిలీ కోసం ఎంతో కష్టపడి అహర్నిశలు ప్రతి ఒక్కళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం బాధ్యతగా. అలా ఇంకెవరైనా చూసుకోగలరా? 100% ఎవరూ చూసుకోలేరండి. అంటే మనతో పోటీకి ఎవరూ రాలేరు కూడా. అందుకనుకుంటా ఆ దేవుడు ఆ బాధ్యతల్ని మనం మాత్రమే మోయగలము, మనం మాత్రమే చూసుకోగలమని ఒక తల్లికి ఒక ఇంటి ఇల్లాలికి మాత్రమే అప్పచెప్పాడని నేను అనుకుంటాను. మరి అంత బాధ్యతగా మనకి అప్పచెప్పిన ఈ బాధ్యతలన్నీ మనం కరెక్ట్గా చేస్తున్నామా? ఒకసారి చెక్ చేసుకోండి. 100% నేను చేస్తున్నాము అని అనుకుంటున్నా అండి. కాకపోతే కొద్దిగా అటు ఇటుగా మాత్రం కంప్లీట్ చేస్తున్నాం బాధ్యతలన్నీ. అప్పుడే నాకు ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. ఫ్యామిలీ అంటే ఇద్దరు, నలుగురు లేదా ఆరుగురు మాత్రం కాదండి. ఫ్యామిలీ అంటే నేను ఒక్కదాన్నే. నన్ను నేనుగా చూసుకోవటం అంత పెద్ద పనేం కాదు కదా అని అనుకుని అప్పటి నుంచి మాత్రం ప్రతి విషయంలో ప్రతి దాంట్లో నేను బాధ్యతగా అన్ని పనులు చేయటం మాత్రం అలవాటు చేసుకున్నాను. ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉండాలి అని అనుకొని ఇలా బాధ్యతగా ఉండటం వల్ల ఆ డే మొత్తంలో ఎప్పుడో ఒకసారి మనం ఇలా ఉండటం వల్ల ఒక చిన్న హ్యాపీనెస్ వస్తుంది చూసారా. అది ఎన్ని కోట్లు ఇచ్చినా సరే మనకి దొరకని హ్యాపీనెస్ అండి అది మాత్రం. నేను మాత్రం ఎప్పుడూ ఒకటే అనుకుంటానండి, అదేంటి అంటే నా బాధ్యతలన్నీ అయిపోయి పిల్లలంతా కరెక్ట్గా సెట్ అయిపోయిన తర్వాత ఇక నేను ఏ పనులు చేయలేను అనుకుని రెస్ట్ తీసుకునే టైంలో అప్పుడు అనిపించాలి నాకు. నా ఫ్యామిలీని ఇప్పటి వరకు నేను ఏ లోటు లేకుండా చక్కగా చూసుకున్నాను.
చాలా బాధ్యతగా చూసుకున్నాను, నాలాగా ఇంకెవరూ చూసుకోలేరేమో అని మాత్రం నాకు ఆ టైంలో అనిపిస్తే చాలు. అందుకని నేను ప్రతి పని బాధ్యతగా చేయటానికి మాత్రం ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. అన్నట్టు మీతో మాట్లాడుతూ నేను వీడియోలో ఏం చేస్తున్నానో, పనులు ఎలా చేసుకుంటున్నా కూడా మీకు చెప్పట్లేదు, మర్చిపోయాను. రేపు ఫ్రైడే కదా, నేను ప్రతి గురువారం ముందు అంటే మార్నింగ్ అయినా సరే ఆఫ్టర్నూన్ అయినా సరే శుభ్రంగా ఇల్లు ఊడ్చేసి ఇంటికి ఏదైనా కొత్తగా బూజులుంటే అవి దులిపేసేసి ఇక్కడ దేవుడి దగ్గర మాత్రం ఇలా ఒక బౌల్లో వాటర్ వేసి దాంట్లో పూలు మాత్రం పెడతాను. అంటే వీక్లీ 2 టైమ్స్ పెడతాను ఇలా. అంటే ఇలాంటివి శుక్రవారం పూట కడగకూడదు అంటారు, అందుకని గురువారం మొత్తం శుభ్రం చేసేసి చక్కగా పూలు వేస్తాను. కానీ దేవుడికి పూజ చేసుకుంటే ఎంత ఫ్రెష్నెస్ వస్తుందో ఇంట్లో. చక్కగా ఇలా బౌల్స్లో పువ్వులు వేసేసి అక్కడ పెడితే మాత్రం మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టు అనిపిస్తాయి నాకైతే కనుక. అందుకని కంపల్సరిగా వీక్లీ 2 టైమ్స్ మాత్రం చక్కగా ఇలా బౌల్స్లో పూలు వేసేసి పెట్టేసుకుంటాను. ఇల్లు మొత్తం నీట్గా తడి క్లాత్ వేసేసి తుడిచేసుకుంటాను. కానీ ఇప్పుడు కాదండి, ట్యూషన్ అయిపోయిన తర్వాత 8:30 ఆ టైంలో మాత్రం శుభ్రంగా ఇల్లు కూడా తుడిచేస్తాను. నేను ఈరోజు మార్నింగ్ కూరగాయలు తెప్పించుకున్నాను. అవైతే కనుక శుభ్రంగా సర్దేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇక ఈ కొత్తిమీర పుదీనా మాత్రం శుభ్రంగా అంటే నీట్గా క్లీన్ చేసేసి వేస్ట్ మొత్తం తీసేసి ఇవి మాత్రం ఇప్పుడు బాక్స్లో పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇటు ఈ పనులు చేసుకుంటూ ఇంకా కిచెన్లో గిన్నెలు కడగటం అలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇటు వంట కూడా నేను స్టార్ట్ చేశాను. వంట కూడా అయిపోవస్తుంది. అన్నట్టు మొన్న కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ఇంట్లో అయితే కనుక నాన్ వెజ్ వండలేదు. మొన్న తీసుకుని వచ్చారు. దాంట్లో ఎప్పుడైనా సరే నేను నాన్ వెజ్ తెచ్చినప్పుడు కొద్దిగా మాత్రం డీప్లో పెట్టి అలా ఉంచేస్తాను, పిల్లలు కొద్దిగా ఇష్టంగా తింటారు అని చెప్పేసి ఒక 2 డేస్ తర్వాత చేస్తాను. ఈరోజు అయితే కనుక కొద్దిగా అంటే వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేలోపు 6:30 or sorry 7, 7:30 ఆ టైంలో భోజనం చేసేస్తారు కాబట్టి వాళ్ళకి ఈరోజు కొద్దిగా చికెను అలానే చారు పెట్టేస్తున్నాను. ఇదైతే కనుక కంప్లీట్ అయిపోయింది. అది కాక రేపు శుక్రవారం నాన్ వెజ్ తినము, మళ్ళీ సాటర్డే కూడా తినము, ఇంకా ఎందుకు అన్ని రోజులు ఉంచటము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక అటు పనులు చేసుకుంటూ ఇటు ఈ రెండు అయితే కనుక అంటే నైట్ చేసుకోవాల్సిన వంట అయితే కనుక ఇప్పుడు ఫినిష్ చేసాను. అంటే నైట్ కొద్దిగా రేపు ఫ్రైడే అన్నప్పుడు కొద్దిగా స్టవ్ క్లీన్ చేసుకోవటం అని, అలానే ఇల్లు తుడుచుకోవటం అని, బయట పోర్టుకు అవన్నీ కడుక్కోవటం అలా చాలా చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఈ పని అయితే కనుక చేసేసుకున్నాను.
ఇంకా ఇవైతే కనుక ఇందాక వంట చేస్తూ, అంటే ఒక పక్క వంట అవుతూ ఉంది, ఇంకో పక్క ఇవి శుభ్రంగా ఒలిచి ఇలా బాక్సెస్లో తీసేసుకున్నాను. ఇవి ఎందుకంటే రేపు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్వీట్ కార్న్ నేను స్టీమ్ బాయిల్ చేసి దాంట్లో కొద్దిగా నెయ్యి, ఉప్పు, కారం, లైట్గా గరం మసాలా అలా స్ప్రింకిల్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇక తర్వాత దానిమ్మ గింజలు అయితే కనుక పెరుగన్నంలో పెట్టేస్తాను, వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ భోజనం చేసి కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ పనులు అనేవి స్టార్ట్ చేశాను. మార్నింగ్ చికెన్ వండే కదా, ఇక అందుకని రేపు మళ్ళీ శుక్రవారం పాలు పొంగించాలి. అంటే చికెన్ వండినా వండకపోయినా కంపల్సరీగా నేను గురువారం పూట స్టవ్ని శుభ్రంగా క్లీన్ చేసేసి ఉంచేసుకుంటాను. శుక్రవారం పూట అలానే మంగళవారం కూడా స్టవ్ని క్లీన్ చేయకూడదంట, అమ్మ చేసేవారు కాదు. నేను చేసే పనులు అన్నీ కూడా చిన్నప్పుడు నేను అమ్మ చేసేటప్పుడు ఎందుకో నాకు అప్పటి నుంచి కూడా ఇంటి పనులు అంటే చాలా ఇష్టంగా ఉండేది. అమ్మ చేసే ప్రతి పనిని నేను అలానే చూస్తూ ఉండేదాన్ని. ఇక తర్వాత తర్వాత నేను అంటే చిన్నప్పటి నుంచే అమ్మకి ఎక్కువగా నేను పనుల్లో హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఇక ఇంటర్మీడియట్, డిగ్రీ అలా వచ్చాక దాదాపుగా అన్ని పనులు నేను ఒక వంట తప్పితే ఇంటి క్లీనింగ్ మాత్రం కంపల్సరీగా నేనే చేసేదాన్ని. వంట పని అయితే అంత ఇంట్రెస్ట్గా చేసేదాన్ని కాదు, కానీ ఎందుకో నాకు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలన్నా, ఇంటిని అంటే క్లీనింగ్ పనులన్నా సరే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా నేను ఇంటిని మాత్రం శుభ్రంగా ఎప్పుడు అద్దంలాగా నీట్గా ఉంచుదని, అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా సరే ఇక్కడైనా సరే నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయింది. అన్నట్టు వీడియో స్టార్టింగ్ నుంచి మీతో నేను ఒక విషయం మాట్లాడదాము అనుకుంటున్నా. అదేంటి అంటే మనం వీక్లీ వన్స్ అంటే Tuesday and Friday money saving చేస్తున్నాం కదా, అంటే నాతో పాటు మీలో కొంతమంది కూడా సేవ్ చేస్తున్నారు కదా. ఈరోజు ఆ మనీ ఎంత ఉందో ఒక్కసారి తీసి చెక్ చేయండి. నేనైతే కనుక ఆ మనీ మొత్తం తీసేసి మీకు వీడియోస్లో చూపించినట్టుగా 4 గ్రామ్స్ గోల్డ్ తీసుకున్నాను. అలానే దేవుడికి ఉపయోగపడే వెండి సామాన్లు కూడా తీసుకున్నాను. ఎందుకంటే సిల్వర్ అండ్ గోల్డ్ రేట్లు పెరుగుతూనే ఉన్నాయండి. ఒకవేళ 2-3 నెలలు ఆగి తీసుకుందామన్నా లేదా ఒక 5-6 నెలలు ఆగి తీసుకుందామన్నా సరే ఇప్పుడు వచ్చేదానికంటే కూడా చాలా తక్కువ వస్తుంది, అంటే అప్పుడు మనం తీసుకుంటే. ఇక అందుకనే ఇప్పుడే నేను తీసేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక గోల్డ్ కాయిన్స్ తీసుకోండి, ఎక్కువ మనీ ఉంటే. లేకపోతే కనుక వెండి వస్తువులు ఏమైనా ఇంట్లో కావాలన్నా సరే చక్కగా తీసేసుకోండి. ఇవేమి వద్దు, ఇంకా ఏదన్నా ఫ్యూచర్ ప్లాన్స్ కోసం ఉంచాము, లేదా ఈ అవసరానికి ఉంచాము, లేదా ఇంట్లో ఈ వస్తువు కొనటానికి ఉంచాము అంటే కనుక అలా ఉంచేసేసి అదే మళ్ళీ కంటిన్యూ చేయండి. అలానే నేను చిన్నప్పుడు నాకు బాగా గుర్తుండి, అమ్మ ఎప్పుడన్నా ఇలా స్టవ్ క్లీన్ చేసినప్పుడు ఫస్ట్ ఎందుకో తెలీదు పాలే కాచేవారు పొయ్యి మీద. అలా ఎందుకని అడిగినా సరే అందరికీ తెలిసిన విషయం కదా, చిన్నప్పుడు ఈ పని చెయ్యొద్దు అని చెప్పేవారు, కానీ అది ఎందుకు అని అడిగితే మాత్రం పెద్దవాళ్ళు దానికి సమాధానం చెప్పేవారు కాదు. అప్పుడు నా పరిస్థితి కూడా అంతే, ఎందుకని అడిగినా సరే వాళ్ళు ఏదో పనుల్లో ఉండి ఆ విషయం ఏంటో చెప్పేవాళ్ళు కదా, అది ఇప్పటివరకు కూడా నాకు తెలీదు. కానీ చేసే పని మంచిదే కాబట్టి నేను మాత్రం అప్పటి నుంచి, అంటే నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇలా ఫాలో అవుతున్నాను. ఎప్పుడైనా సరే స్టవ్ శుభ్రంగా కడిగిన తర్వాత ఫస్ట్ వంట అనేది దాని మీద నేను పాలు మాత్రం కాగపెడతాను. కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాటలు అవ్వచ్చు, లేదా ఆచారాలు అవ్వచ్చు, సంప్రదాయాలు అవ్వచ్చు, ఏవైనా సరే ఒక మనసుకి కష్టపెట్టకుండా, ఒక మనిషి బాధపడకుండా ఉండేవి ఏవైనా సరే వీటిల్లో నేను తప్పకుండా ఫాలో అవుతాను. ఒక మనసుకి బాధ అనిపించినా, ఒక మనిషి బాధపడుతున్నారు అనిపించినా సరే అవి మాత్రం నేను అస్సలు ఫాలో అవ్వను. రేపు మార్నింగ్ టిఫిన్కి ఇప్పుడైతే కనుక దోసపిండి వేసేస్తున్నాను. ఇప్పుడు టైం కూడా 5:30 అయిందనుకుంటా. ఇంకా అందుకని ఇప్పుడు నానబెట్టేసేస్తే నైట్ 10 ఆ టైంలో వేసేస్తే సరిపోతుంది. ఇంకా అందుకోసం ఇప్పుడు ఈ పప్పు అయితే కనుక కడిగేస్తున్నాను. అలానే పప్పు కడిగిన నీళ్ళు లేదా బియ్యం కడిగిన నీళ్ళు ఎక్కువగా ఇలా మొక్కలకు పోస్తూ ఉంటాను. కానీ వింటర్ సీజన్ కదా, 5:30 లేదా 5:45 కల్లా చీకటి పడిపోతుంది. పనులు చేద్దామన్నా సరే టైం లేనట్టుగా అనిపిస్తుంది ఈ వింటర్ సీజన్లో. బయట మొక్కలకు మాత్రం ఇలా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, లేదా కూరగాయలు వేస్ట్ మొత్తం బకెట్లో వేసేసి బాగా నానిపోయేటట్టుగా ఉంచేసి ఆ వాటర్ కానీ, ఎగ్షెల్స్ కానీ, లేదా బనానా పీల్ని మిక్సీలో వేసేసి ఆ వాటర్ కానీ, ఇలా ఏవో ఒకటి మొక్కలకి పోస్తూనే ఉంటాను నేనైతే కనుక. అంటే నాకు ఇంట్లో పని తర్వాత ఇష్టమైన పని ఏంటంటే ఈ మొక్కలు చూసుకోవటం. ఇంకా ఇప్పటికైతే కనుక ఈ బియ్యం కడిగిన నీళ్ళు మొత్తము బయట, అంటే పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు రెండు అన్ని కుండీలకి దాదాపుగా పోసేసాను. ఇంకా ఇప్పుడైతే కనుక దీంట్లో ఫుల్గా నీళ్లు పోసేసి పప్పు బియ్యం రెండు అయితే కనుక నానబెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అంటే నైట్ 10 తర్వాత పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చేయాల్సిన పని ఇదొకటి. ఇక ఇప్పటికి ఇది ఇక్కడ పెట్టేసేసి ఇంకొక చిన్న పని ఉంది. పాలైతే కనుక సిమ్లో పెట్టాను, చాలా అంటే చాలా సిమ్లో పెట్టా కదా, దాదాపు కాగటానికి కూడా 20 to 30 minutes time పడుతుంది. ఈలోపు ఈ సోఫా సెట్స్ మీద కవర్స్ అన్ని శుభ్రంగా ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. అన్నట్టు నేను అంటే నాకు వీడియో రెడీగా ఉన్నా సరే చెప్పాను కదా, ఎడిటింగ్ యాప్ అనేది ఫోన్లో డిలీట్ అయిపోయింది. ఇంకెందుకో ఆ ఫోన్లో మాత్రం రీప్లేస్ అవ్వట్లేదు అది.
ఇంకా వేరే ఫోన్లో మళ్ళీ ఆ ఎడిటింగ్ యాప్ నేను డౌన్లోడ్ చేసుకొని ఈ వీడియోస్ అన్నీ ఆ ఫోన్లో పంపించుకొని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అయిపోయింది నాకు. మీకు స్క్రీన్ మీద చూస్తున్నారా, ఇక్కడ వాటర్ మార్క్ కూడా పడుతుంది కదా, అది లేకుండా ఉండటానికి నేను ట్రై చేస్తున్నాను వేరే యాప్స్ ఏదైనా డౌన్లోడ్ చేసుకుందాము అని చెప్పేసి. అందుకని వీడియో ఈరోజు కూడా సాటర్డే అంటే ఎల్లుండి ఇద్దాము అని అనుకున్నా కానీ మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించడం కరెక్ట్ కాదు అనుకుని నిజం చెప్తున్నాను. ఇది నేను వాయిస్ ఇచ్చేపాటికి కూడా నైట్ 12 ఆ టైం అయింది. అంటే ఫ్రైడే మార్నింగ్ పూజ చేసుకోవాలి కాబట్టి పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నైట్ ఇంకా 11 ఆ టైంలో కూర్చొని ఈ వాయిస్ ఇవ్వటానికి ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేశాను నేనైతే కనుక. అందరూ న్యూ ఇయర్ రెవల్యూషన్స్ ఏంటి అని అడుగుతూ ఉంటారు, లేకపోతే ఇది చేద్దామా ఇది చేద్దామా అనుకుంటూ ఉంటారు కదా. నేనైతే కనుక వారానికి ఎప్పట్లాగానే 2 వీడియోలు మాత్రం పోస్ట్ చేద్దాము అని అనుకుందాము అని అనుకుంటున్నాను. అంటే ఒక దగ్గర దగ్గర 1 or 2 months నుంచి అటు ఇటుగా అవుతూ ఉన్నాయి కదా వీడియోస్, అంటే ఫ్రైడే అండ్ ట్యూస్డే కాకుండా, అలా కాకుండా నేను అంటే ఎప్పట్లాగే వీడియోస్ పోస్ట్ చేద్దాము అని మాత్రం అనుకుంటున్నాను. పూజకు కావాల్సిన పూలు కానీ అలానే కొబ్బరికాయ కానీ ఆవు పాలు కానీ ఇట్లా ఈవినింగ్ టైమే తెప్పించుకుంటాను. పూలైతే కనుక పూల మార్కెట్ నుంచి తెప్పించుకుంటాను. చామంతులు కానీ గులాబీలు కానీ. అమ్మవారికి విరజాజులు అంటే ఇష్టం, అంటే లక్ష్మీదేవికి వాసన వచ్చే పూలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఎక్కువగా నేను విరజాజి పూలు తెప్పిస్తాను. విరజాజి పూలు లేని టైంలో మల్లెపూలు ఉంటే కనుక అవి కూడా తీసుకుంటాను. ఈ రెండు ఉంటే మాత్రం నేను ఎక్కువగా విరజాజులే తీసుకుంటాను అమ్మవారికి పూజ చేయడానికి. అలానే పూలు అంటే ఎక్కువగా ఒక హాఫ్ కేజీ కేజీ అలా తెప్పించినప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక మంచి శుభ్రమైన క్లాత్ తీసుకొని దాంట్లో ఇలా పువ్వులు మొత్తం వేసేసి దాని మీద మళ్ళీ క్లాత్ అలా కప్పేసేసి నీళ్లు చల్లి ఒక 10 to 15 minutes అలా ఉంచేసి వాటిని బాక్స్లో పెట్టేసాము అంటే కనుక దాదాపు ఒక 1 వీక్ అయినా సరే పూలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఇంకా టైం కూడా 6:30 దాటుతుంది. పిల్లలు కూడా అంటే ట్యూషన్ పిల్లలు కూడా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికైతే కనుక ఈ పనులన్నీ ఫుల్ స్టాప్ పెట్టేసేసి మళ్ళీ 8:30 తర్వాత పనులు అనేవి నేను కంటిన్యూ చేస్తూ ఉంటాను. అన్నట్టు మీరు అనుకున్నట్టుగానే నేను ఫ్రైడే వీడియో పోస్ట్ చేయకుండా లేనండి, పోస్ట్ చేసేసాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.